ఆ పబ్లిక్ ఇక చెప్పుకునేటందుకు ఇంకో 2-3 వార్తలు మిగులున్నాయి కానీ అంతకంటే ముందుగల మా ముసల్మూతివరు ఏం చేస్తున్నాడు అరుచుకున్నదాం నడువురి. తాత ఏందయ్యాల్టి సంగతి?
తమ్మి రాజాలు, నేను వెళ్ళిపోతున్నా నాయనా. చేసుకుందామంటే పని లేదాయే, మీదికి ఎదుగుదామంటే ఏ పదవి లేదాయే. తమ్మి రాజాలు, మీకు రాబుద్ది అయితే రారి, లేకుంటే అటే ఉండుర్రి తమ్మి. ముద్దుల రాజాలో తమ్మి, నేను వెళ్ళిపోతున్నో తమ్మి. రాబుద్ది అయితే రాదుర్రి, లేకుంటే ఆ పార్టీలో ఉండుర్రి. ముద్దుల రాజాలో తమ్మి, నేను వెళ్ళిపోతున్నో తమ్మి.
అగో ఏంది తాత గంతగానం నారాజవుకుంటా పాట పాడుతున్నావు? ఇంతకు ఎటు పోతున్నావు, ఏం చేద్దామని పోతున్నావు?
కల చెదిరిందా, కథ మారిందా, నా దారి ఎటు తెలియకుంటయిందా, నాకు ఏ పదవి లేకుండా అయ్యిందా, కల చెదిరిందా, కథ మారిందా.
ఏ నీ పాటలు అటు వెనక గాని నాన్సకుంటా ఇంతకు ముచ్చటేందో చక్కగా చెప్పు ముసలోడా.
చెప్పేటందుకు ఏమున్నది, చేసేటందుకు ఏం మిగిలున్నది? వచ్చిరాని కారు కూతలు చేయబట్టి ఎటుగానోళ్ళం అయిపోయినాం. గూడు చెదిరిన పచ్చులోలే మా వాళ్ళు ఎటోళ్ళటు ప్రయాణమై పోతూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు.
అబ్బా నువ్వు చెప్పేదానికి తలుండదు తోకుండదు ముసలోడా. ఇంతకు ఏ గూడు చెదిరింది, మీ వాళ్ళంతా ఎటు పోతున్నారు గది చెప్పరా అదే ముందు.
ఆంధ్రాలో మా పంకపాటి పని అయిపోయేటట్టున్నదే తల్లి. గెలిచిన ఎమ్మెల్యేలు ఎవ్వరు చెక్కు చేరుతలేరు, కానీ ఓడిపోయిన వాళ్ళే గుండె ధైర్యం చేరి పక్కదారి చూసుకుంటారు. తలో పార్టీలో చేరేటందుకు తయారవుతారు, చూసుకుంటారు పాపం బిడ్డలు.
ఇన్నొద్దులు ఇక్కడ కారు పార్టీ పంచాలు అయిపోయిందని ఇప్పుడు ఆంధ్రాలో ఉన్న పంకపాటి గురించి తనలాడుతున్నావా పెద్ద మనిషి?
ఏం చేయాలి, మా కేసీఆర్ సారు ప్రియమైన మిత్రుడు, మా జగనాల సారు పంకపాటి ఆగమైపోతంటే మాకు బాధ కలగదా? అనే ఇన్నొద్దులు చెరో దిక్కు రాజ్యాలు ఏలుతంటే అది చూసిన మాకు మహా సంతోషం అనిపించేది. కానీ ఇప్పుడు ఆ పార్టీలలో ఉన్న లీడర్లు అందరూ చెట్టుకోవాలి పుట్టుకోవాలి, ఎవరి ప్రయాణం వాళ్ళు చూసుకొని పోతంటే గుండెలు అవిసిపోతానే అవిసిపోతానే.
అరే నీ అవ్వ, పచ్చ చెట్టు ఉన్న కానీ పచ్చులచ్చి వాళ్తాయి అన్నట్టు అధికారం ఉన్న కాడికి లీడర్లు పోయి చేరుడు కామనే కాదే, దానికెందుకు గింతగానం నారాజైతున్నావు చెప్పు?
బాధ అనిపించదానే? ఇప్పటికే మా కార్ పార్టీలో గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలకు పోతం పెట్టిరు చెయ్యి పార్టీ వాళ్ళు. అట్లనే ఆంధ్రాలో కూడా ఆ కూటమి పార్టీ వాళ్ళు మా పంక పార్టీ ఎమ్మెల్యేలకు పోతం పెట్టే పనిలో పడేది ఉంటే ఆ పార్టీ అంతా కాలేటందుకు ఎన్ని గడియలు పడుతుందే, తలుసుకుంటే గుండె దడేలు పడుతుంది.
అయినా ఇప్పటికే పంకపాటి తరపున సీట్లు రాని లీడర్లు, సీట్లు ఇచ్చి ఓడిపోయిన లీడర్లు సైకిల్ పార్టీలకు లైన్లు కట్టినట్ట కదా.
అగో అదేనే నా బాధ అంతా.
ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్న మురుగుడు హనుమంతరావు సార్ కూడా కొత్తగా సైకిల్ పార్టీ భజన చేస్తాడట. చంద్రాల సార్ని అయితే ఆకాశానికి ఎత్తుతాడట. అగో మరి ఆ కొత్త పాట ఎందుకు పాడతాడో నాకు అసలే అర్థమైతలేదు. ఏ పాట ఈ మురుగుడు కుటుంబం అంతా కలిసిపోయి సైకిల్ ఎక్కేటట్టే ఉన్నారని డఫ్ట్ కొడుతుంది నాకు.
మళ్ళా డౌట్ ఏమున్నదే తాత, ఆల్రెడీ ఎక్కేటందుకు తయారవుతున్నారట.
అంతేనా? అయిపోయా, అంత అయిపోయినట్టే. ఇట్లా బొగలనుకోగలు బొగలనుకోగలు అందరు లైన్లు కట్టి పోతే ఇక మా పంక పార్టీలో ఎవరు మిగిలి ఉంటారే నాయన. పార్టీ అంతా ఖాళీ అయితే గడియలు కూడా పట్టేటట్లు లేవు కదా. అయినా కూడా నాదొక డఫ్ట్ పిల్ల అడగనా?
అగో అంతగానం తన్లాడి మళ్ళేదో అనుమానాన్ని ఎందుకు దాచుకుంటున్నావు, అడుగు చెప్తా.
అది కాదు పిల్ల, ఇప్పుడు ఆంధ్రాలో అధికారంలో ఉన్నది కూటమే కదా. మరి అసొంటప్పుడు వచ్చేటోళ్ళు అందరూ ఇటు పువ్వు పార్టీని కాదని, అటు మా పవనాల సారు గిలాస పార్టీని కాదని చెయ్యి పార్టీనే ఎందుకు షరీక్ అవుతున్నారు అంటావు? ఆ పువ్వు పార్టీలో లేకుంటే ఈ గిలాస పార్టీలో షరీక్ కావచ్చు కదా.
అరే సీఎం హోదాలున్న పెద్ద మనుషుల పార్టీల చేరికైతే ఏమన్నా పాయిదా ఉంటుందనే నమ్మికతోనే చేరుతున్నారు కావచ్చు. ఇక పవనాల్ సార్ జనసేన పార్టీ అంటే మొన్న మొన్ననే కదా గట్టి పడుతున్నది, అందుకే అందరూ సైకిల్ ముఖాన్నే చూస్తున్నట్టున్నారు.
అంతేనా? లేకుంటే మరి పువ్వు పార్టీ మీదనో గిలాస పార్టీ మీదనో నమ్మకం లేదంటావా?
అయ్యా పెద్ద మనిషి, ఇప్పటికున్న అనుమానాలు చాలు, నువ్వు లేని లేని కొత్త అనుమానాలు తెప్పియకు జనాలకు.
ఆయన సైకిల్ పార్టీలో ఇది వరకు సీట్లు ఇవ్వకుండా ఎమ్మెల్సీ ఇస్తాము అన్నోళ్ళకే ఇప్పటి వరకు అతి లేదు గతి లేదు. ఇక అసోంటిది కొత్తగా వచ్చి పార్టీలో చేరేటోళ్ళకు ఏ తీరుగా న్యాయం చేస్తారు, ఏం కథ? ఇది కూడా కోసాకరికి కలగూర గంప అయ్యేటట్టే ఉన్నది. కానీ
అరే ముందు పార్టీలైతే అచ్చి చేరనియ రాదే, అటెనక సంగతి అటెనక గాని ఎవలైనా ఏదో అటు ఆశపడే పార్టీ మారుతారు, అది దక్కనప్పుడు మళ్ళా కుంపటి రేపుతారు అంతే.
అవు అవు నువ్వు అన్నట్టు మంది ఎక్కువైతే మజ్జిగ పలసగా అవుతుంది అన్నట్టు మంది ఎక్కువైతే కూడా పార్టీలలో పంచాయతీలు కూడా ఎక్కువనే అవుతా ఉంటాయి. మరి అన్ని తీరుగా తెలిసిన చంద్రాల సారు మరి మంది అందరినీ ఎందుకు ఈ తీరుగా పార్టీలకు జర్రించుకుంటాడో ఏం పాడో, కోసాకరికి ఏం చేస్తాడో పార్టీని.
ఇది ఎక్కడనైనా ఉన్న పంచాది కాదే, దాని గురించి కొత్తగా మనం మాట్లాడాల్సిన అవసరమే లేదు.
అసలు కూటమి పేరుతోటి పొత్తు కలిసిన ఈ మూడు పార్టీలు పంక పార్టీని కాల్ చేసినాక వచ్చే ఎలక్షన్లల్లా మళ్ళీ ఏ పార్టీతోటి కలబడితే కావచ్చు అంటే ఇటు గిలాస పార్టీను సైకిల్ పార్టీ ఏరుబడి కలబడతాయి కావచ్చు. అందుకోసమే కావచ్చు చంద్రాల సారు ఈ తీరుగా చేరికలు చేర్పించుకొని బలాన్ని పెంచుకుంటున్నట్టున్నాడు. ఇది అసలైన మతలబు. అమ్మమ్మమ్మా ఇదే.
అనుకున్నా ఏదో పుల్ల పెడతావు అనుకుంటానే ఉన్నా, అనుకున్నట్టు పుల్లేసినావా పెద్ద మనిషి?
అట్లయితే రానున్న రోజులల్లా మా పవనాల సారు చంద్రాల సారుతోని కలవడాలనన్నా, స్వతంత్రంగా సర్కారును నిలబెట్టుకోవాలనన్నా ఇప్పుడు ఖచ్చితంగా బలాన్ని పెంచుకోవాలి. అంటే చేరికలను ఎక్కువ చేర్పించుకోవాలి. ఈ ముచ్చట్టు మా పొలగాళ్ళకు చెప్పి పవనాల సార్ చెవులు వేయమని చెప్పాలి. అబ్బా, నేను మర్చిపోయినా.
చూసింది కదా పబ్లిక్, పంక పార్టీలకు వెళ్ళి జంపింగ్ జపాంగులు బగ్గనే అయ్యేటట్టున్నాయట. తెలంగాణలో కారు పార్టీ లెక్కనే ఏపీలో పంక పార్టీ పరిస్థితి కూడా అసలుకే మంచిగా లేదట. చూడాలి మరి ఎంతమంది లీడర్లు మనసు మార్చుకొని పంక పార్టీని విడిచిపెట్టిపోతారో, వచ్చినోళ్ళకు చంద్రబాబు సారు ఏ తీరుగా న్యాయం చేస్తాడో.